చెప్పుకోలేని సిచ్యువేషన్ ఒకటి ఎదురైంది. ఆ టైంలో తను ఎలా బయటపడ్డది, సూసైడ్ దాకా వెళ్ళిన తను మళ్ళీ బయట ఎలా నార్మల్ మనిషి అయింది. హలో అండి, అంతకుముందు వీడియోలో నా లైఫ్ స్టోరీ చూశారు కదా. ఈరోజు అనుశ్రీ గురించి, తను అంటే మ్యారేజ్ కాకముందు ఎక్కడ చదువుకుంది, ఏంటి, తన విలేజ్ ఎంత, తన విలేజ్ ఏంటి, తను ఎంతమంది సిస్టర్స్, వాళ్ళ లైఫ్ స్టోరీ గురించి ఈ రోజు అయితే వీడియోలో తెలుసుకుందాం. అలానే మీరు మా అందరికి కొంచెం కంగ్రాచులేషన్స్ అని చెప్పండి, ఎందుకంటే ఇది మీ వల్లే సాధ్యమైంది. హలో, మన ఛానల్ మీ అనుశ్రీ సంతోష్ అనే కొత్త ఛానల్ 1K subscribe అయితే వచ్చేసారు.
అవునా? Congratulations.
Thank you నీకు కూడా. సో ఇదంతా మీ సపోర్ట్ వల్లే అతి తక్కువ టైంలో ఈ 1K subscribe అయితే కంప్లీట్ చేశారు.
Thank you.
మీ అందరికీ చాలా thanks అండి.
Thank you so much.
And మీ అందరి తరపున అనుశ్రీకి చిన్న gift.
Thank you. Thank you. మీకు కూడా నా హార్ట్ ఇస్తున్నా.
నీ హార్ట్ నాకు ఇచ్చేస్తున్నావా? Thank you. చాలా బాగుంది కదా. సో ఇది ఎక్కడ తీసుకున్నాం ఏంటనేది కింద ట్యాగ్ కూడా ఇస్తాం, అక్కడ నుంచి చెక్ చేసుకోండి. సో ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఉన్నది ఉన్నట్టుగా రియాలిటీగా చెప్పేయాలి, ఎందుకంటే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి కింద కామెంట్ అయితే చేస్తారు ఒకవేళ నువ్వు తప్పు చెప్పినా కూడా. సో ఇంట్రెస్టింగ్ క్వశ్చన్సే అడుగుతాను, మీకు ఎక్కడ వీడియో బోర్ కొట్టకుండా తన లైఫ్ గురించి నాకు తెలిసిన కొన్ని సీక్రెట్ ట్రిక్స్, సీక్రెట్ విషయాలు, అలానే ఇంట్రెస్టింగ్ అయితే అడుగుతాను. సో వీడియో స్టార్ట్ చేద్దామా?
సరే.
ఓకే,
ఉంచండి.
పక్కన పెట్టి రెడీ. మీ అందరికీ తన పేరు అనుశ్రీగానే తెలుసు, కానీ తన రియల్ నేమ్ అది కాదు. అది ఎలా చేంజ్ చేశారు ఏంటి అనేది ఇప్పుడు తను చెప్పాలి.
<chuckles> ముందు నా పేరు చెప్పనా?
ముందు నీ రియల్ నేమ్ ఏంటి అసలు?
అందరూ నిక్ నేమ్‌గా పెట్టుకుంటారు. బట్ అదే నాకు రియల్ నేమ్ అన్నమాట. నా పేరైతే చిన్ని.
చిన్ని.
యెస్. నా రియల్ నేమ్. నా ఆధార్‌లో, సర్టిఫికేట్‌లో ఎక్కడైనా.
రియల్ నేము సర్టిఫికేట్. మ్యారేజ్ కాకముందు తన పేరు చిన్ని.
మ్యారేజ్ కాకముందేంటి, ఇప్పుడు కూడా చిన్నియే. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఇక్కడ వీళ్ళ సైడ్ అయితే అను. ఆ పేరు ఎలా వచ్చింది ఏంటంటే, మేమిద్దరం పరిచయం అయినప్పుడు మా లవ్ స్టోరీ అది తర్వాత చెప్తాను.
తర్వాత చెప్తా.
అయితే పరిచయం అయినప్పుడు అంటే కొంతమంది అంటారు కదా! రియల్ నేమ్ చెప్పకూడదని చెప్పి. సో, నేను కూడా అదే ఫాలో అయ్యేదాన్ననమాట. నా పేరు అను అని చెప్పా. అను అనే చెప్పా. అనుశ్రీయ, అనూషానా ఏం చెప్పలేదు. జస్ట్ అను అనే చెప్పాను. సో, దాన్ని వీళ్ళేమో అనుశ్రీగా పెట్టుకున్నారు.
మేము మ్యారేజ్ అయిన తర్వాత తన పేరు చిన్ని బాగాలేదని చెప్పి అనుగా కన్వర్ట్ చేసి ఇక్కడ లోకల్లో అందరికీ తన పేరు అను అనే తెలుసు. ఎవ్వరికి అసలు చిన్ని అనే పేరే తెలియదు. ఎందుకంటే ఒక్కొక్కసారి లెటర్స్ వచ్చినా కూడా తన పేరు మీద వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాయి. ఇక్కడ చిన్ని అనే మా పెద్దమ్మ కూడా ఉన్నారు, వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. మళ్ళీ అక్కడ నుంచి మేము కలెక్ట్ చేసుకునేటోళ్ళం అలా.
సో, నా పేరైతే చిన్ని. Real name.
So marriage తర్వాత చిన్ని అను. అందుకనే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కూడా యూట్యూబ్లో కూడా అన్నిట్లో అను అను అనే ఉంటుంది. ఎందుకంటే చాలామంది వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ నువ్వు చిన్ని కదా, నిన్ను అనుష అని పిలుస్తున్నారేంటి అని చెప్పి కామెంట్ చేశారు చాలామంది.
Anusri.
అనుశ్రీ అంటే అను అని పిలుస్తుంటా కదా నేను వీడియోలో, అను అను పిలుస్తున్నారు ఏంటని పెట్టేటోళ్ళు.
హ్మ్. అయితే వీడియోస్ తర్వాత మా ఫ్రెండ్స్, మా స్కూల్ మేట్స్ కానీ, కాలేజ్ మేట్స్ కానీ చాలా మంది మెసేజ్ చేశారు. ఏమని అంటే చాలా గ్యాప్ వచ్చేసింది కదా! నేనా కాదా? అంటే నేనైతే కనుక నేమ్ సేమ్ ఉండేది కదా! అదేంటి అనుశ్రీ అని చెప్తున్నారు. ఓకే. తను కాదేమో అనుకుంటున్నారు. బట్ వాళ్ళ డౌట్ క్లారిఫై చేసుకోవడానికి ఒక మెసేజ్ అయితే చేస్తున్నారు. హాయ్ చిన్ని అని. సో, నేనైతే రిప్లై ఇస్తున్నా. ఎందుకంటే మన సోషల్ మీడియాలో నా పేరు ఎవ్వరికీ తెలీదు. అనుశ్రీగానే తెలుసు. సో, చిన్ని అంటే ఇక నాకు తెలిసిన వాళ్ళేగా అని చెప్పి నేను వెంటనే రెస్పాండ్ అవ్వడం. అలా చాలా మంది నా ఫ్రెండ్స్ చాలా మంది కాంటాక్ట్ అయ్యారు. నేను అనుశ్రీ కాదండి చిన్నియే.
సో ఈ వీడియో ద్వారా నీ పేరు చిన్ని అని అందరికీ తెలిసిపోతుంది.
సో ఓకే.
ఓకే, పర్లేదా?
పర్లా. పర్లేదు.
సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి
అది. కొంచెం మంచిగా అడుగు.
మంచి <laughs> పర్సనల్స్ అంటే చెప్పాలి కదా కొన్ని కొన్ని.
అన్నీ అడిగేస్తున్నావు పర్సనల్స్. ఓకే.
ఇంకో క్వశ్చన్ వచ్చేసి మీరు ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్
హ్మ్. ఈ వీడియోలోనే చెప్పేద్దామా?
చెప్పి?
సరే. మేమైతే 5 మెంబర్స్.
5 అంటే మీ నాన్న మీరందరూ 5?
కాదు. మేమే మా నాన్నకి మేము ఐదుగురం.
మొత్తం అంటే మీరు 7 మెంబర్స్ అని చెప్పాలి.
ఆ! మా అమ్మ, నాన్న, మేము ఒక 5 మెంబర్స్. మొత్తం 7 మెంబర్స్.
అంటే అబ్బాయిలు ఎంతమంది, అమ్మాయిలు ఎంతమంది?
మొత్తం ఈ వీడియోలోనే చెప్పేద్దామా?
ఇప్పుడు 5 అంటే మరి చెప్పి ఏముంది, ఇంకో వీడియో తీస్తావేంటి దీనికి చెప్పి?
సరే. మేము మొత్తం 5 members sisters.
Sisters, no brothers, no నాకు బామర్దులు బావలు, ఓన్లీ వదినలు, మరదల్స్.
<chuckles> వదినలు, మరదలు.
సో నీ నెంబర్ ఎంత?
నాది సెకండ్.
అంటే వీళ్ళు మొత్తం 5గురండి. తను సెకండ్ అనమాట. దాని తర్వాత తన తర్వాత ఇంకా 3 మెంబర్స్ నా మరదలు అయితే ఉన్నారు. అందరికీ మ్యారేజ్ అయితే అయిపోయింది. ఎందుకని మీరు 5గురు అలా అంటే అబ్బాయి కోసం అని ఎదురు అలా అలా అలా
అంతే. అబ్బాయి కోసమే. ఇంకో ట్విస్ట్ ఏంటంటే మా అమ్మ వాళ్ళు గూడా ఐదుగురు అమ్మాయిలు. సో, అది.
అలా మీకు 5గురు లక్కీ నెంబర్ కలిసి వచ్చింది.
లక్కీ నంబర్ అని కాదు. ఏమో 4 మెంబర్స్ కదా! ఫిఫ్త్ మెంబర్‌కైనా అబ్బాయి పుడతారేమో లాస్ట్ ఒకటి చూడండి అనేసరికి అది కూడా చూసారు ఫైనల్‌గా ఐదుగురు.
మరి ఇంకో డౌట్ ఏంటంటే 5 అయిపోయిన తర్వాత 6 కూడా చూడండి అని ఎవరు అడగలేదా?
లేదు.
ఒకవేళ అడుగుంటే 6, 7, 8 అలా.
<chuckles> వద్దు. అప్పటికి ఇంకా వాళ్ళు ఫిక్స్ అయిపోయారు.
<laughs>
ఏమని? ఇంకా వాళ్ళ మాటలు, వీళ్ళ మాటలు మాటల వరకే ఉంటాయి.
వద్దు.
తర్వాత ఇబ్బంది పడాల్సింది మనంగా అని చెప్పి ఇంక అప్పటితో అయినా మా నాన్న తెలుసుకొని ఇంకా 5 మెంబర్స్ అయితే ఆపేసారు. మేమైతే 5 మెంబర్స్ సిస్టర్స్.
మరి 5 మెంబర్స్‌కి పెళ్ళిళ్ళు చేయాలంటే చాలా కష్టం. సో అందరి పెళ్ళిళ్ళు చేశారు మీ నాన్నగారు.
చేశారు.
సో పాపం తను పడ్డ కష్టం మీకు తెలిసే ఉంటుంది.
తెలుసు.
అందుకనే అంటారు ఒకళ్ళు లేక ఇద్దరు చాలు అని.
అవును.
సో ఈ సూత్రం నిజమే కదా?
నిజమే. ఎందుకంటే మా లైఫ్‌లో మేము చూసామది.
వాళ్ళు చూశారు. ఎందుకంటే అంతమంది ఆడపిల్లల్ని పెళ్లి చేయడం అంటే మామూలు విషయం కాదు.
మా
సో వాళ్ళ నాన్న అంత కష్టపడి
మా ఐదుగురికి గూడా వాళ్ళ చేతుల మీదనే అయింది మ్యారేజెస్. మా ఐదుగురు అక్క చెల్లెలకి అమ్మవ్వ!
సో, అందుకనే అమ్మాయి అయినా, అబ్బాయి అయినా సరే ఒక ఇద్దరు చాలు. ఇద్దరు తర్వాత ఇద్దరు అమ్మాయిల తర్వాత అబ్బాయి పుడతాడని మళ్ళీ ఇంకో కాన్పు ఉంచడం, మళ్ళీ అమ్మాయి అయితే అలా వద్దు.
ముందు ఏంటంటే ఎవరి మాటలు వినమాకండి. వాళ్ళు మాటల వరకే చెప్తారు.
అందుకే మన లైఫ్‌లోనే ఉంది గదా ఇది.
తర్వాత
మాకిద్దరు అమ్మాయిలు. అరే మూడో కాన్పు ఉంచండి, అబ్బాయి పుడతాడు, కొడుకు పుడతాడంటే, కొడుకైనా, కూతురులైనా వాళ్ళే. ఇప్పుడు ఇద్దరిని పెంచడం చాలా కష్టం. కొడుకు పుట్టిన తర్వాత వాడు చదివేయాలి, ఇవన్నీ చాలా ఉంటాయి. చాలని చెప్పి మేము డ్రాప్ అయిపోయాం. అది. ఓకే. సో, చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. అది. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి.
<laughs> హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి ఓకే. అంతా బానే ఉంది. కానీ మీరు చదువుతున్న టైంలో మ్యారేజ్ చేసుకున్నారా? ఒకవేళ చదువుకుంటూ మ్యారేజ్ చేసుకున్నారా? అసలు మీరు చదువుని మానేయాల్సి వచ్చిందంట దేనికోసం? ఎందుకు మీరు స్టడీని డ్రాప్ చేసుకున్నారు? అసలు మీరేం చదువుకున్నారు?
నేను డ్రాప్ చేసుకోలే. అలాగని చెప్పి నన్నెవరు ఫోర్స్ చేయలే మ్యారేజ్ చేసుకోమని. నా చదువైతే స్టాప్ చేయలే. నేను డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను.
హ్మ్.
డిగ్రీ కంప్లీట్ చేస్తూ నేనేం చేశానంటే, ఈ సమ్మర్ హాలిడేస్ ఉంటాయి కదా!
హ్మ్.
అప్పుడు పార్ట్ టైమ్ జాబ్‌కెళ్ళేదాన్నమాట.
హ్మ్.
3 మంత్స్ హాలిడేస్‌కి.
హ్మ్.
అలాగేం చేశానంటే డిగ్రీ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలనేది నాకు అర్థం కాలా. ఎందుకంటే అసలు నాకు డిగ్రీ ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. చదవడం ఇంట్రెస్ట్ లేదా?
ఆహ్, ఆ!
హ్మ్.
డిగ్రీ అంటేనే ఇష్టం లేదు. నాకేంటి ఇవి ఆహ్, ఏంటది ఎంఎల్‌టి అయి ఉంటాయి గదా!
హ్మ్.
డాక్టర్ కోర్స్ నాకవి చాలా ఇష్టం.
హ్మ్.
బట్ ఏంటంటే నేను చదువుకున్న చదువుకి అది అసలు సంబంధం లేదనమాట.
హ్మ్.
సో, మా నాన్న ఫోర్స్ వల్లే డిగ్రీ కంప్లీట్ చేశాను. నెక్స్ట్ ఏంటనేది నాకింకా ఆప్షన్ లేదు.
హ్మ్.
డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత పీజీ కంటిన్యూ చేయమన్నారు.
హ్మ్.
నాకు ఇంట్రెస్ట్ లేక ఒక 1 ఇయర్ జాబ్ చేసుకున్నా నేను బయట.
హ్మ్.
చేసుకున్న తర్వాత ఓకే. ఎలాగో జాబ్ చేసుకుంటున్నాను కదా! ఓపెన్‌గా అయినా చేద్దామని చెప్పి పీజీ ఓపెన్‌గా గూడా కట్టా.
హ్మ్.
పీజీ ఫస్ట్ సెమ్ అయిపోయింది. సెకండ్ సెమ్‌కే మనకి మ్యారేజ్ అయిపోయింది.
హ్మ్.
అది.
నేను అడిగిన క్వెషన్‌కి నువ్వు క్లారిటీ ఇవ్వలేదు. నువ్వు చదువుని స్టాప్ చేసావని నేను చెప్తున్నాను. నువ్వు చేయలేదని చెప్తున్నావు.
నేను స్టాప్ చేయలేదు.
చేసావు. మ్యారేజ్ అయి నువ్వు డిగ్రీ కంటిన్యూ పీజీ కంటిన్యూ చేస్తూ మ్యారేజ్ చేసుకున్నావు.
అవును.
ఆ తర్వాత నేనేం చేశాను? నువ్వు ప్రెగ్నెంట్ ఉన్న టైంలో కూడా నిన్ను ఎగ్జామ్స్ రాపిచ్చాను.
ఆ! యాహ్!
ప్రతి ఒక్క ఎగ్జామ్ రాపిచ్చాను.
మర్చిపోయా.
మర్చిపోయావా?
<clears throat> ప్రతి ఒక్కటి కాదు.
దాని తర్వాత తను హ్మ్.
నా మ్యారేజ్ అప్పుడు సెకండ్ సెమ్ అన్నమాట.
హ్మ్.
ఫస్ట్ పాప డెలివరీ అప్పుడేమో థర్డ్ సెమ్ము, ఫోర్త్ సెమ్ము అటెండ్ అవ్వలేకపోయాను కదా నేను.
హ్మ్. అవ్వలేకపోయావు. అందుకనే దాని తర్వాత స్టాప్ చేసేసావు, ఇక డిస్కనెక్ట్ చేసావు.
పీజీ డిస్కనెక్ట్.
అది నీ స్టడీ అనేది పీజీతో స్టాప్ అయిపోయింది. అది చెప్పాలి మరి. ఆ! సో, తను కొన్ని కొన్ని అయితే చెప్పట్లేదు.
మర్చిపోయా.
మీ క్లాస్‌మేట్స్ ఎవరైనా ఉంటే కింద మెసేజ్ చేయండి తన క్లాస్‌మేట్స్.
అయ్యో!
ఆ!
అది నిజమే కదా!
మరి నువ్వు చెప్పలేదు కదా! నేను చెప్పిన తర్వాత మళ్ళీ తర్వాత చెప్పావు.
ఆ! అది మర్చిపోయా.
ఓకే. Next question. Questions ఏమైనా టఫ్ ఉన్నాయా?
అడుగు పర్లేదు. నువ్వు అడగాలనుకుంటున్నావు, వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు.
ఆ!
చెప్తా, నో ప్రాబ్లమ్.
నో ప్రాబ్లమ్ కదా!
<clears throat>
హ్మ్.
అడుగు.
ఇది అడగొచ్చో లేదో కొంచెం పర్సనల్ అనమాట.
అడుగు పర్లేదు.
అంటే మీకు కోపం బాగా ఎక్కువ వస్తుందని మీ వారు చాలాసార్లు కంప్లైంట్ చేశారు. ఇది ఎంతవరకు నిజం?
100% నిజమని.
ఎందుకు అలా కోపం ఎక్కువ వస్తుంది మీకు? దానివల్ల ఎదుటి వాళ్ళు సఫర్ అవుతారని మీరు ఎప్పుడు ఆలోచించరా?
అసలు కోపం వచ్చేదే అవతల వాళ్ళు కదా! వాళ్ళు మంచిగుంటే <chuckles> అవతల పర్సన్స్ వల్లే కదా మన కోపం.
ఏంటండి? అవతల పర్సన్స్ ఎంత కూల్గా ఉన్నా సరే మీరు ఎప్పుడు హైప్గానే ఉంటారని విన్నాను నేను, అందుకనే అడుగుతున్నాను.
మనకు కాదు నాకు.
సో మీరు
నువ్వు అడగాలనుకున్నయి అడుగుతున్నావు. అది చెప్పు.
సరే, మీరు దీనికి ఆన్సర్ చేయండి.
ఏంటది? అదే నువ్వన్నీ నాకు కోపం తెప్పించే పనులే చేస్తావు కాబట్టి నేను కోప్పడతా ఉంటా అంతే. Simple answer.
అంటే మీకైతే కోపం ఎక్కువ అని మాత్రం ఒప్పుకోవట్లేదు. షార్ట్ టెంపర్ అని చెప్తున్నారు.
నాకు కోపం రావడానికి రీజన్ నువ్వే.
మరి మీరు నాకు కోపం వచ్చి ఇలా చేసినా కూడా నేను ప్రశాంతంగా ఉంటాను కదా! అది మనం అనుకుంటే ఉండొచ్చు కదా ప్రశాంతంగా.
ఇప్పుడు కొంతమంది అలా ఉంటారు. నాకలా ఉండడం రాదు.
సో అనుశ్రీ గారికి కోపం ఎక్కువ, కానీ తను ఒప్పుకోకుండా వాళ్ళ హస్బెండ్ అలా కోపం వచ్చే పనులు చేయడం వల్ల తను కోపపడుతుందని చెప్పేసి ఈ ఇంటర్వ్యూ ద్వారా మీ అందరికీ అయితే చెప్తున్నారు. సో వాళ్ళ హస్బెండ్ నేనే కాబట్టి నాకే చెప్తుంది.
హెడ్‌లైన్స్ అలా పెట్టుకోండి. <chuckles> పెట్టుకో. హ్మ్.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఏ క్వశ్చన్కి దానికి ఆన్సర్ కరెక్ట్గా ఇస్తుందా లేదా, మీకు జెన్యున్గా ఉందా లేదా అనేది కామెంట్ కూడా చేయండి.
హ్మ్.
ఎందుకంటే మీకు జెన్యున్గా లేకపోతే మళ్ళీ రిపీట్గా అడుగుతాను, అందులో ప్రూఫ్స్ కూడా తెస్తాను. సో మీరు జెన్యున్గానే చెప్తున్నారా లేదా అనేది మా ఆడియన్స్కి అయితే తెలియాలి అనుశ్రీ గారు. ఎందుకంటే మీరు ఒక మోషనల్ వీడియోలు చేస్తారు కాబట్టి.
నేనేదున్నా ఓపెన్ బుక్ లాగే చెప్తున్నా. మొత్తం జరుగుతుందే చెప్తున్నా. అది.
జరుగుతుందే చెప్తున్నారు.
హ్మ్.
మీ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంటున్నారు కాబట్టి ఇక్కడ ఈ మీ లవ్ స్టోరీ అని చెప్పొద్దు.
హ్మ్.
కానీ మ్యారేజ్ ఒప్పుకోవడానికి అవతల సైడ్ మీ అత్తగారింట్లో కానీ మీ అమ్మగారింట్లో కానీ ఒప్పుకున్నారు.
హ్మ్.
అదంతా ప్రశాంతంగానే జరిగిందా, లేకుంటే ఏమైనా వైలెన్స్ సినిమాలో చూపించేలాగా తిట్లు కొట్టుకోటాలు అలా ఏమైనా అయినాయా? కొంచెం చెప్పండి, లీక్ చేయొద్దు, కొంచెం ఇంట్రెస్టింగ్గా చెప్పండి.
ఏం ఏం జరగలేదు.
నెక్స్ట్ ఎపిసోడ్
పీస్‌ఫుల్‌గా జరిగింది.
పీస్ఫుల్గా జరగడానికి కారణం ఏంటి అదే చెప్పండి.
ఒప్పించుకున్నాం ఇంట్లో.
ఎవరు ఒప్పించుకున్నారు?
నేను మా ఇంట్లో, మీరు మీ ఇంట్లో.
నేను ఒప్పుకున్నానా, మీరు ఒప్పేలా చేశారా? పర్సనల్ చెప్పట్లేదు. ఈ వీడియో, ఈ లవ్ స్టోరీ గురించి చాలా బాగుంటుంది, నెక్స్ట్ వీడియో అయితే చెప్తాను.
నా ఫోర్స్ వల్లే ఈయన నన్ను మ్యారేజ్ చేసుకున్నారు.
అది మేము అదాన్ టీవీలో వీళ్ళ ఇలా మామూలు ఇంటర్వ్యూ ఛానల్ ఇచ్చినప్పుడు చూడొచ్చు.
<chuckles>
చూడని వాళ్ళు లవ్ స్టోరీ గురించి స్పెషల్ ఎపిసోడ్ చేస్తాం, అది చాలా బాగుంటుంది, మిస్ అవ్వమాకండి.
హ్మ్. హ్మ్.
చాలా ట్విస్ట్ అయితే ఉంటాయి. ఓకే, అంటే నీ ఫోర్స్ వల్ల మీ హస్బెండ్ మిమ్మల్ని పెళ్లి చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. బ్రహ్మానందంది 'మన్మధుడు' మూవీలో ఉంటది కదా! ముందావిడ నన్ను లవ్ చేశారు. ఆ తర్వాత నేను లవ్ చేయాల్సొచ్చింది. అది.
అవును, అందుకు నేను ఫోటోలు ఇంట్లో అన్నీ తను ఎత్తుకున్న ఫోటోలే ఉంటాయి నన్ను.
<chuckles>
నేను ఏ ఫోటోలో కూడా తను ఎత్తుకోలేదు. డాక్టర్ గారు అయితే ట్రై చేయొద్దని చెప్పారు.
ఎందుకు ఆవిడ ప్రెగ్నెంటా?
నేను ప్రెగ్నెంట్ అవుతా దాని తర్వాత మోస్తే.
పేషెంట్ అవుతావు.
పేషెంట్ అవుతా. సారీ.
ఆ!
సో ఇది మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు మీకు అసలు ఇష్టం లేకుండా స్టార్ట్ చేశారని చెప్తున్నారు.
హ్మ్.
కానీ మీరేమో నేను ఒప్పుకున్నాను మా వారితో స్క్రీన్ షేర్ చేసుకోవడానికి అని మీరు అంటున్నారు. అసలు ఎలా డిస్కషన్ వచ్చింది?
ఆ! ఒకటి ఆయన అడగంగానే నేనొకటే అనుకున్నాను. ఇప్పుడు చాలా మంది వీడియోలో యూట్యూబ్ తెలియనోళ్ళు ఎవరున్నారు చెప్పండి? అప్పుడంటే ఇన్‌స్టాగ్రామ్ లేదు కాబట్టి యూట్యూబ్ ఆల్‌మోస్ట్ అందరికి తెలుసు. అందులో నేను ఒక అమ్మాయిని.
ఇన్‌స్టా ఉంది, అప్పటికి ఉంది. కానీ మనం చేయట్లేదు ఇన్‌స్టా.
మనం
ఉంది.
ఏమో మనకు తెలీదు కదా! అయితే యూట్యూబ్ మామూలుగా చూస్తా ఉండేదాన్ని అందరి వీడియోసు. సో, ఇప్పుడు ఆయనే అడిగారు కదా! మనం గూడా ఇలా కనిపిస్తాము అనేసరికి ఓకే. ఫైన్. నీకు నీకు లేదు.
అంటే మీరు భయపడలేదా?
నేను అసలంత దూరం గూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఆయన చేద్దామన్నారు. మనం గూడా ఇలా కనిపిస్తాం అనేసరికి స్క్రీన్ ఓకే. డన్ చేస్తాను అని చెప్పన్నా. బట్ అంత రాదు. అంటే వీడియోలు ఎలా చేయాలి? ఏంటనేది తెలీదు. అప్పుడు వీడియోలు చూసుకుంటే మీకే అర్థమైద్ది. వచ్చి రాని యాక్టింగ్, వచ్చి రాని మాటలు. ఎందుకంటే ఇప్పుడు మనం బయట మాట్లాడుకునేది ఒకలా ఉంటది. ఇలాగా ఫోన్‌లో మాట్లాడడం ఇంకోలా ఉంటది. చాలా చాలా Face చేసాం అలాంటివి.
Okay. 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 So నేనైతే అన్ని పర్సనల్స్‌గా అడుగుతున్నాను. తను అన్నీ షేర్ చేసుకుంటుంది. సో ఈ వీడియోని మీరు ఎక్కడ బ్యాడ్‌గా అయితే కన్వర్ట్ చేసుకోకుండా జస్ట్ మీకు తెలియాలి, కొన్ని కొన్ని విషయాలు తెలియాలి కాబట్టి షేర్ చేసుకుంటున్నాం.
హమ్మయ్య! అయిపోయిందా?
అవ్వలేదు, నెక్స్ట్ పార్ట్ 2 ఉంది. ఆ పార్ట్ 2లో మా లవ్ స్టోరీ ఏంటి, ఎలా పెళ్లి చేసుకున్నాం, మీ వాళ్ళ ఇంట్లో ఎలా ఒప్పుకున్నారు, మా ఇంట్లో ఎలా ఒప్పుకున్నారు, ఇంకా తను చదువుకున్న టైంలో తనకి ఒక తన లైఫ్లో ఒక అంటే చెప్పుకోలేని సిచ్యువేషన్ ఒకటి ఎదురైంది. ఆ టైంలో తను ఎలా బయటపడ్డది, సూసైడ్ దాకా వెళ్ళిన తను మళ్ళీ బయట ఎలా నార్మల్ మనిషి అయింది, అవన్నీ డిప్రెషన్లో ఉన్న తనని బయటకు ఎవరు తీసుకొచ్చారు, ఇలాంటి చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అయితే నెక్స్ట్ వీడియోలో ఉంటాయి. తప్పకుండా చూడండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం కంగ్రాచులేషన్స్ అని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే 1K subscribe అయితే అయ్యారు. Thank you.